ప్రకాశం జిల్లా పొదిలిలో చినుకు పడితే చిత్తడే. ప్రధాన రహదారులు, జాతీయ రహదారులు చిన్నపాటి వర్షానికి జలసంద్రంలా మారిపోతున్నాయి. పొదిలిలో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైన కారణంగా కొద్దిపాటి వర్షానికే నీళ్లు పెద్ద ఎత్తున నిలిచిపోయాయి. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా ప్రధాన జాతీయ రహదారిపై పెద్ద ఎత్తున నీళ్లు నిలిచి సముద్రాన్ని తలపిస్తుంది. స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు దీనిపై దృష్టి సారించి సమస్య పరిష్కరించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
పొదిలిలో వర్షం పడటం వల్ల రోడ్లపై చెరువులు తలపిస్తున్నాయి. దీనివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని ప్రభుత్వం గమనించవలసిందిగా కోరుతున్నాము. వర్షం నీడ వల్ల స్కిడ్ అయ్యి కింద పడుతున్నారు. లేడీస్, కొంచెం ఏజ్ బార్ పర్సన్స్ కింద పడుతున్నారు. దీన్ని ప్రభుత్వం గమనించవలసిందిగా కోరుతున్నాం.